హాయ్ అండి, క్యాబేజీ వెజ్మంచూరియా. ఒక క్యాబేజీ బుట్ట తీసుకొని ఇలాగ సన్నంగా తురుముకోవాలి. బాగా సన్నంగా తురుముకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, కారం, రుచికి తగిన కారం వేసుకోవాలి. దీంట్లో వాటర్ పోయకుండా ఇలాగ మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ పోయే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేసరికి అందులో వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇలా బాగా దగ్గరగా తురుముకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమం అంతా చూడండి ఎలా కలుపుకుంటున్నాను. ఒక కప్పుతో మైదా పిండి, ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని దగ్గరగా అయ్యేటట్టు, ఉండలు అయ్యేటట్టు బాగా కలుపుకొని ఇక ఈ విధంగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఈ ఉండలు ఈ సైజు ఉండలుగా చుట్టుకుంటే ఇలా చుట్టుకొని పక్కన పెట్టు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేయాలి. ఇవి కలరు బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇగో ఇలా ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపుకి కొంచెం ఆయిల్ వేసుకొని సన్నంగా తురిమిన ఎల్లుల్లి, ఒక పాయ ఎల్లుల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేయాలి. దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా టమాటీ ముక్కలు వేసి కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం ఇలా సన్నంగా తురుముకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనికి తగ్గ రుచికి తగ్గ కొంచెం సాల్ట్ కలుపుకోవాలి. అందులో కార్న్ పౌడర్ కొంచెం వాటర్ పోసుకొని కలిసి మీ కార్న్ పౌడర్ వాటర్ని అందులో కలుపుకోవాలి. ఒక స్పూన్, రెండు టీ స్పూన్లు స్పూన్ కార్న్ పౌడర్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఉండకూడదు. ఈ మిశ్రమంలో ఆ వాటర్ అనేది కార్న్ పౌడర్ వాటర్ కలుపుకొని లైట్గా చిటికెడు పసుపు వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బౌల్ని ఆ బాల్స్ ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గాలి వాటితో పాటు కుకింగ్. ఇలా బాగా కుక్ అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. Thank you. Veg Manchurian taste చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి.